కౌశిక్ రెడ్డి చీర గాజులతో రేపిన చర్చ తెలంగాణ రాజకీయాల్లో అగ్గిరాజేసింది. కౌశిక్ రెడ్డిపై అరికెపూడి హత్యాయత్నంతో రాష్ట్రంలో రేవంత్ నియంత్రణ పాలన జరుగుతోందని స్పష్టమైందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. కౌశిక్ రెడ్డిపై దాడితో కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని, కాంగ్రెస్ పార్టీ ఇలాంటి చర్యలను ప్రోత్సహించదని చెప్పారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. అయితే బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కై ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకు పరస్పరం కొట్టుకుంటున్నారని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు.
నేను దాడి చేసుకుంటా పోతాను అని చెప్పి నేను ట్రాక్ చేసిన, ఇక్కడికి వచ్చి అలా కొడుకు అంటాడు మేము పాడి కౌశిక్ రెడ్డి పాడే కడతామని చెప్పి అన్న మాట మాట్లాడతాడు, చంపేస్తామన్న మాట మాట్లాడతాడు. ఇన్ని ఎవిడెన్స్ ఉండగా కూడా వాళ్ళని అవలీలగా వాళ్ళని వదిలేయడం అంటే ఇది ఏం జరుగుతున్నది రాష్ట్రంలో? ఇది ఒక అటవిక పాలన జరుగుతా ఉన్నది. ఇవాళ హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళని కూడా, హత్య చేసిన హత్య చేసే వాళ్ళని కూడా, ఇంటి మీదకి కర్రలతోటి రాళ్లతోటి దాడి చేసిన వాళ్ళని కూడా, సాక్షాత్ ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా బయటకు వదిలిపెట్టడం అనేది ఇది చాలా సిగ్గుమాలిన చర్య.
కాంగ్రెస్ పార్టీ హరీష్ రావు గారు తెలుసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ చరిత్ర చూసుకుంటే ఎవరి మీద ఎవరు దాడి చేసినా, ఏ పార్టీ వారు ఇంకొక పార్టీ వారు దాడి చేసినా సమర్థించదు. ఆ సంస్కృతి మాది కాదు. కౌశిక్ రెడ్డి నిన్న అరికెపూడి గాంధీని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, ఆ మాట్లాడే విధానంలో క్రోధోక్తులైన కార్యకర్తలు ఎవరైనా పోతే పోయిండొచ్చు, దానికి పార్టీకే సంబంధము, ప్రభుత్వానికే సంబంధము, మాకేం సంబంధము? ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి శాంతి భద్రతలు సజావుగా ఉండాలనే కోరుకుంటాడు. గతంలో మీరు చేసినటువంటి అరాచకాలన్నీ మాకు అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖమ్మంలో దాడికి దాడి చేసిన వ్యక్తి గతంలో ఒక మంత్రితో ఉన్నారనేటువంటి వీడియోలు మనం చూసినాము. ఈ ప్రీ ప్లాన్డ్ యాక్టివిటీ వల్ల ప్రజలు మిమ్మల్ని హర్షించరు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఇది ఒక కొత్త డ్రామా. ఈ రాహుల్ గాంధీ గారి మీద వాళ్ళు చేసిన వ్యాఖ్యల మీద ప్రజల లోపల తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించిన తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఇప్పుడు కొట్టుకునే ఆరు గ్యారంటీల దృష్టి మళ్లించడానికేమో హైడ్రా. ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది. వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు గాలబెట్టే పరిస్థితి వచ్చింది. దాని మీద దృష్టి మళ్లించడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటై కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది. రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరుగుతున్నది. రాహుల్ గాంధీ రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడము, దేశద్రోహ వ్యతిరేకంగా మాట్లాడడం వలన ప్రజల లోపల చర్చ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి బొమ్మలు తగలబెడుతున్నారు. ఆ దృష్టి మళ్లించడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రెండు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి.